Season eight పదకొండవ వారం పూర్తి అయ్యిందో లేదో ఇక పన్నెండవ వారం నామినేషన్ అనేది బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయాయి. ఇక పన్నెండవ వారం నామినేషన్ అనేది చాలా హీట్ అండ్ ఆర్గ్యుమెంట్స్తో బిగ్ ఫైట్తోనే జరుగుతుంది అనిపిస్తూ ఉంది. ఇక పన్నెండవ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా బిగ్ బాస్ అయితే ఏం చెప్పారు అంటే, ఎలిమినేషన్ అయ్యి బయటకు వెళ్ళే కంటెస్టెంట్స్ వచ్చి మిమ్మల్ని నామినేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళు ఏది చెప్తే అది తీసుకోవాల్సి ఉంటుంది అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇలా ఒక్కొక్కరుగా బిగ్ బాస్ హౌస్లోకి ఎలిమినేషన్ అయిన వాళ్ళందరూ ఎంట్రీ ఇచ్చి నామినేషన్ అయితే పూర్తి చేసేశారు. అయితే బిగ్ బాస్ ఇది ఇలా పూర్తి అయ్యిందో లేదో అప్పుడే బిగ్ బాస్ అయితే ఇప్పుడు ఫినాలే టాస్క్ అంటూ మరో టాస్క్ అయితే ఇచ్చేయడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. అయితే ఈ టికెట్ టు ఫినాలే టాస్క్లో ఎవరైతే విజయం సాధిస్తారో వారు నేరుగా అయితే టాప్ ఫైవ్లోకి చేరుకుంటారని బంపర్ ఆఫర్ అయితే ఇచ్చుకొచ్చేశారు. అయితే ఈ బంపర్ ఆఫర్ని చూసి ఎవరు కూడా ఎక్కడ తగ్గేదే లేదు అంటూ హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా దీంట్లోనే చాలా చాలా హుషారుగా అయితే ఆడడం జరుగుతూ ఉంది. అయితే మరి ఇందులో విజయం ఎవరు సాధిస్తారు, అలానే టాప్ ఫైవ్లోకి ఎవరు వస్తారన్నది చూడాల్సిందే.